जय भीम ডা চাহেব আম্বেডকৰ

అంబేద్కర్ ఆశ్రీయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి ఈరోజు మరి మూడు వందల ఇరవై మూడు ఆదివారాలుగా మరి నిరంతరం కృషి చేస్తున్న సంఘ సభ్యులకు మరి బుగ్గ గారికి మరి శ్రీరాములు మరి బండారు సాయి గారికి సౌరభ్ భాయన్న గారికి యేసురాజ్ గారికి అంజన గారికి పేరు పేరున అందరికీ జైబ్యం చేస్తున్నా ప్రతి ఆదివారం మాకు సహకరిస్తున్న ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా మరొకసారి జైబ్యం చేస్తున్నా మరి అన్న మీరంతా మీరు లేకుంటే ఈ ప్రచారమే ఉండదు దయచేసి ఎక్కడికక్కడ వైరల్ చేసి మరి మీరంతా భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మరి అదేవిధంగా కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి సందర్భంగా మృతి చెందిన కుటుంబాలకు మృతి చెందిన వారికి ఇక్కడ నుంచి మా సంఘం తరఫున ప్రగడ సానుభూతిని తెలియజేస్తున్నా మరి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఎందుకంటే భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కడు సెక్యులర్ రాజ్యం అనే ఉద్దేశంతో మరి ఇక్కడ అందరు నివసిస్తున్నారు దయచేసి మిత్రులారా మరి ఇక్కడ ఎవడ శత్రువు ఉంటే ఆ శత్రువుని పాదలవలసిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తున్నా అదేవిధంగా మరి డెబ్బై ఆరు సంవత్సరాల కిందనే భారత రాజ్యాంగం నేర్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఏమన్నాడంటే ఏ మతం వారు ఆ మతానికి ఆ దేశానికి వెళ్ళిపోవాలి పాకిస్తాన్ వాసులు ఇక్కడ ఉండటానికి వీలు లేదు అని పదే పదే చెప్పింది ఎందుకంటే మరి ఇక్కడ ఉంటే ఎప్పుడైనా లొల్లు కావచ్చు ఏమైనా కావచ్చు ఎప్పుడు నిరంతరం వీళ్ళతో ఎప్పుడు మనకి హింసనే ఉంటుందని మరి ఆనాడే డెబ్బై ఆరు సంవత్సరాల కింద భారత రాజ్యాంగంలో పొందుపరిచిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయినా కూడా మరి ఇక్కడున్న నాయకులు మరి ఓట్ల కోసం అలవాటు పడి మరి ఎక్కడన్నా అక్కడ ప్రోత్సహించి మరి ఈ రకంగా హింసలు చేయిస్తున్నారు దయచేసి రాజకీయ నాయకుల ద్వారా మరి ఆఫీసర్లు కూడా మీ అందరికీ దయచేసి చెప్తున్నా మతాలను ప్రోత్సహించకండి మతాలను ప్రోత్సహించినట్టయితే మరి ఇలాంటి హింసలు జరుగుతాయి దయచేసి మీరందరూ ఉగ్రవాదాలను తరిమిపట్టే విధంగా మనం అందరం చర్యలు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవిస్తామని చెప్తారు ఈ రకంగా కట్టి మరి అగౌరవపరుస్తుంటే మరి ఈ పార్టీలకు నియమానాలు నాకు తెలియదు ప్రతి రాజకీయ పార్టీ కూడా దయచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏదో ఒక ఒకనాడు దండేసిపోయి మొక్కటం కాదు మరి ప్రతిసారి అంబేద్కర్ని గౌరవించినట్టయితే మీకు ఘనత అని తెలియజేస్తున్నా ఇంకొకసారి ఇట్లా రిపీట్ అయితే మరి తగిన చర్యలు ఉంటాయని కూడా తెలియస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులందరికీ పేరు పేరిన జై జై భారత్ జై అంబేద్కర్ అంబేద్కర్ ఆశయ సాధన సంఘం ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల ఇరవై మూడు వారాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జ్ఞానమాల వేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అంబేద్కర్ ఆశయ సాధన రాష్ట్ర అధ్యక్షులు నత్తివైసన్న గారికి అలాగే బుగ్గమైసన్న గారికి యేసురాజన్న గారికి శ్రీరామన్న గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున జైబిం తెలియజేసుకుంటా ఉన్నాను ఈ యొక్క మూడు వందల ఇరవై మూడో వారానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి బుగ్గమైసన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను అంబేద్కర్ ఆసియా సంఘం యొక్క గౌరవనీయ అధ్యక్షులు శ్రీ నత్తి మైసన్న గారికి గౌరవ సభ్యులందరికీ నా జయభీములు మిత్రులారా మనకందరికి తెలుసు మూడు వందల ఇరవై మూడు సంపూర్ణమైన విజయోత్సవమైన ప్రతి ఆదివార కార్యక్రమం నిర్వహిస్తున్న మనందరికీ మన ఒక్కసారి జయభీమ తెలియజేస్తున్నాను మిత్రులారా భారత రాజ్యాంగం సమగ్రత సౌరభాధికారం దీన్ని ఎవడు దేశంలోని వాడైనా పరదేశుడైనా ఎవడైనా దీనికి హాని కలిగిస్తే వానికి తగిన గుణపాఠని చెప్పాలి కాళోజీ నారాయణ అన్నట్టుగా రాష్ట్రంలోని వాడైతే పాతి పెట్టాలి రాష్ట్రం బయట వాడైతే పారదోలాలి అదే మాదిరిగా భారతదేశంలో ఉన్నవాడు ఎవడైనా ఈ రాజ్యాంగానికి ఇట్లా గౌరవించకపోతే వాని పాతరేస్తాము ఎవడైనా విదేశుడైతే వాడిని పారదోలుతాము అదే మాదిరిగా ఈ దేశం మనగడ మీద జరిగిన దాడి ఏదైతే టెరస్టు దాడి చేశారో దాన్ని యావత్ భారతదేశంతో పాటు మా సంఘం సంపూర్ణంగా మద్దతిస్తూ విద్రోహులకు తగిన గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా విచారిస్తున్నాం మిత్రులారా మనమందరం కూడా కాన్స్టిట్యూషన్ పరిధిలో జీవిస్తున్నాం కనుక ప్రతి వాళ్ళు తన హక్కులు బాధ్యతలు గుర్తు గురితెరిగి మనం ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ సంక్షేమ సంఘ సంఘానికి జైబీ తెలియజేస్తున్నాడు జహ